నలభై ఏడవ శ్లోకము. నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని. ఈ శ్లోకంలోని మొదటి నామము నిశ్చింత. ఇది నూట అరవైవ నామము. ఇది మూడు అక్షరాల నామము. నిశ్చింతాయై నమః అని నమస్కరించాలి. నిర్చింత అంటే నిశ్చింత, ఏ చింతలు లేనిది. చింత అనే పదానికి ముఖ్యంగా రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి విచారము, రెండు చర్చ, చింతనము చేయుట. జరగకూడనిది జరిగినప్పుడు విచారించడం పరిపాటి. కానీ విచారించడం కన్నా అటుపైన ఏం చెయ్యాలో అది చేయడం సాధకుని లక్షణం. అలాగే ఒక్కొక్కప్పుడు అనవసర విషయాల మీద చర్చించుకుంటూ కాలం వృధా చేస్తారు. వారి చర్చ వలన ఎవ్వరికీ ఏమీ ఉపయోగం ఉండదు. అలాంటి చర్చల్లోకి కూడా సాధకుడు దిగకూడదు, పాల్గొనకూడదు. ఆ చర్చ నుండి చర్చించుకునే వాళ్ళ నుండి నిదానంగా నిష్క్రమించాలి. అమ్మవారికి ఎలాంటి చింతలు ఉండవు. సుషుప్తి నిద్రలో మన ప్రజ్ఞ పని చెయ్యదు, అమ్మవారే పనిచేస్తుంది. అందుకే అప్పుడు ఏ చింత లేక శుభానుభూతి పొందుతాము. అమ్మవారిని ధ్యానిస్తే అన్ని రకాల చింతనలను వదిలిస్తుంది. ఏ విధమైన చింతలు లేనిది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామము నిరహంకార. ఇది నూట అరవై ఒకటవ నామము. ఇది ఐదు అక్షరాల నామము. నిరహంకారై నమః అని నమస్కరించాలి. నిరహంకార, నిర్ ప్లస్ అహంకార, ఏ విధమైన అహంకారము లేనిది. అహంభావము, అహంకారము అని రెండు రకాల పదాలు సాధారణంగా వాడుతూ ఉంటాము. ఈ రెండు ఒకే అర్థం కలిగినవి కావు. నేను కాని దాన్ని నేను అనుకోవడము అహంకారము. ఇక్కడ తాను గాక రెండవది ఉంటుంది. హిరణ్యకశిపుడు మొదలైన వాడికి ఉన్నది ఇదే. నేను ను నేన ని తెలుసుకోవడము అహంభావము. కానీ ఈ అహంభావం అనే పదాన్ని గర్వం అనే అర్థంతోనూ దర్పం అనే అర్థంతోనూ ఉపయోగిస్తున్నారు. ప్రస్తుత నామము అహంకారం గురించి. అందరిలోనూ ఆత్మగా ఉండే పరమాత్మ స్వరూపురాలు కాబట్టి, తాను తప్ప ఇతరం లేదు కాబట్టి అహంకారపడడానికి అవకాశమే లేదు. సామాన్యులకు స్థూల దేహమే తాను అనుకునే తామస అహంకారమైన ఉంటుంది, లేదా సూక్ష్మదేహమే తాను అనుకునే రాజసాహంకారమైన ఉంటుంది, లేదా కారణ దేహమే తాను అనుకునే సాత్వికాహంకారమైన ఉంటుంది. అమ్మవారికి మాత్రం ఇలా ఏ విధంగానూ అహంకారము ఉండడానికి అవకాశమే లేదు కాబట్టి ఆవిడ నిరహంకారి. మనకేమన్నా అహంకారం ఉంటే వదిలిస్తుంది కూడా. ఏ విధమైన అహంకారము లేనిది, అహంకారపడుటకు అవకాశము లేనిది అని ఈ నామానికి అర్థము. తర్వాతి నామము నిర్మోహ. ఇది నూట అరవై రెండవ నామము. ఇది మూడు అక్షరాల నామము. నిర్మోహాయై నమః అని నమస్కరించాలి. నిర్మోహ అవగాహనలో పొరపాటు లేనిది. యథార్థము తెలియనప్పుడు విపరీతార్థాలు, విచిత్ర భావాలు కలగడమే మోహము.
బంగారు లేడి ఉండటానికి అవకాశం లేకపోయినా తాను చూస్తున్నది నిజంగా బంగారు లేడే అని రామాయణంలో సీతకు అనిపించడము మోహం క్రిందికే వస్తుంది. ఈ మోహం ఒక్కొక్కప్పుడు తరుణ లక్షణము అక్యూట్గాను, ఒక్కొక్కప్పుడు దీర్ఘ క్రానిక్ లక్షణంగాను ఉంటుంది. కామాన్ని ప్రేమ అనుకోవడము తరుణ మోహ లక్షణమైతే, అసలు మన దేహం అనేది శాశ్వతం అనుకోవడము దీర్ఘమోహ లక్షణం. అలాగే డబ్బును సంపద అనుకోవడం కూడా మోహ లక్షణం క్రిందికే వస్తుంది. యథార్థాన్ని గుర్తించకుండా పొరపాటు పడడమే ఈ మోహ లక్షణము. ఇలాంటి మోహ లక్షణాలు లేనిది అమ్మవారు. అవగాహనలో పొరపాటు లేనిది అని ఈ నామానికి అర్థము. తర్వాత నామము మోహనాశిని. ఇది నూట అరవై మూడవ నామము. ఐదు అక్షరాల నామము. మోహనాశిన్యై నమః అని నమస్కరించాలి. మోహనాశిని మోహమును పోగొట్టునది. కంటికి విచిత్రంగాను నజరుగాను క్రొత్తగాను కనబడే వాటి మీద సాధారణంగా మోహం కలుగుతుంది. అవతల వస్తువులలో గాని వ్యక్తిలో గాని భ్రమను గొలిపే ఆకర్షణ ఉంటే మోహ లక్షణం పెరుగుతుంది. ఈ రెంటికి అవినాభావ సంబంధం ఉంది. ఇలాంటి భ్రమతో కూడిన మోహాన్ని పటాపంచలు చేసి యథార్థాన్ని గోచరింపచేయగలది అమ్మవారు. మోహమును పోగొట్టున్నది అని ఈ నామానికి అర్థము. తర్వాతి నామము నిర్మమ. ఇది నూట అరవై నాలుగవ నామము. ఇది మూడు అక్షరాల నామము. నిర్మమాయై నమః అని నమస్కరించాలి. నిర్మమ మమకారము లేనిది. ప్రతిదీ తనకు సంబంధించినది, తనకు కావలసినది, తనది అనే భావమే మమకారము. చివరికి ఈ ఇల్లు నాది, ఈ దేహము నాది అంటూ అన్నిటినీ మూట కట్టుకుందామనే మమకార భావం మితిమీరి వదలలేక వదలలేక ప్రాణాలు వదులుతారు. ఎన్ని శాస్త్రాలు చదివినా, ఎన్ని ఉపన్యాసాలు విన్నా ఏమీ ప్రయోజనం ఉండదు. నిద్రిస్తున్నప్పుడు తప్ప మిగిలిన అన్ని అవస్థల్లోనూ ఇది వెన్నంటి ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం వల్ల వల్లు మరిచి నిద్రపోతాము కాబట్టి అప్పుడు ఈ మమకారం ఉండదు. అలా ఉండకపోవడం అమ్మవారి అంశ అయిన ఆత్మ లక్షణము. జాగ్రత్తాది మిగతా అవస్థల్లో ఉన్నప్పుడు మమకార లక్షణం పనిచేస్తుంది. నేను లేకపోతే ఎలా అనేది కూడా మమకారమే. ఏ విధమైన మమకారము లేనిది అని నామానికి అర్థము. తర్వాతి నామము మమతాహంత్రి. ఇది నూట అరవై ఐదవ నామము. ఇది ఐదు అక్షరాల నామము. ఈ నామంతో నమస్కరించినప్పుడు మమతాహంత్రై నమః అని నమస్కరించాలి. మమతాహంత్రి మమకారమును పోగొట్టునది. ఆత్మజ్ఞానము కలగనంత వరకు, దేహేంద్రియాదులే తాను అనుకునేంత వరకు ఉండే మమకార లక్షణాన్ని పోగొట్టగలిగేది అమ్మవారే. అమ్మవారి అనుగ్రహం వల్ల ఆత్మజ్ఞానం కలిగితే గాని ఈ మమత్వ భావన పోదు. అమ్మవారికి మమత్వ లక్షణం లేదు కాబట్టి ఆవిడ మన మమకారాన్ని పోగొట్టగలదు.
మమకారమును పోగొట్టునది అని ఈ నామానికి అర్థము. తరువాతి నామము నిష్పాప. ఇది మూడు అక్షరాల నామము. ఇది నూట అరవై ఆరవ నామం. ఈ నామంతో నమస్కరించినప్పుడు నిష్పాపాయై నమః అని నమస్కరించాలి. నిష్పాప పాపములు లేనిది. పాపము రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి భౌతికము, రెండు మానసికము. హింసతో కూడినది పాపము. సహించలేనిది ఏదైనా హింస క్రిందికే వస్తుంది. శారీరకంగా హింసిస్తే వచ్చే పాపము భౌతికమైంది. మనస్సుకు కష్టం కలిగించి హింసించడం వల్ల వచ్చే పాపము మానసికము. మానసికంగా ఒకరి హింసను కోరుకున్నా స్మరించినా కూడా మానసిక పాపం క్రిందికే వస్తుంది. సర్వ జగత్తుకు తల్లి కాబట్టి, అనురాగ వల్లి కాబట్టి అమ్మవారికి ఈ రెండు రకాల పాపాలు ఉండవు. అందుకని ఆమె నిష్పాప అన్న నామానికి అర్హురాలు. ఏ విధమైన పాపము లేనిది అని ఈ నామానికి అర్థము. ఈ శ్లోకంలోని చివరి నామము పాపనాశిని. ఇది నూట అరవై ఏడవ నామము. ఇది ఐదు అక్షరాల నామము. ఈ నామంతో నమస్కరించేటప్పుడు పాపనాశిన్యై నమః అని నమస్కరించాలి. పాపనాశిని పాపములు పోగొట్టునది. సాధారణంగా మానవులు పుణ్యకార్యాలు చేయకుండా పుణ్యఫలాలు రావాలని కోరుతారు. పాపకార్యాలు చేస్తూ పాప ఫలాలు రాకూడదనుకుంటారు అని అని పై శ్లో అని అని అనుకుంటారు. అమ్మవారిని ఆరాధిస్తే పుణ్యకార్యాలు చేసే విధంగా మనల్ని ప్రేరేపించి పాపకార్యాలను చేయనీయకుండా ఉండే వివేకాన్నిచ్చి మనల్ని పాపాలకు దూరంగా ఉంచుతుంది. ఈ నామానికి ఇదే సరి అయిన అర్థం. కానీ మనం వరసపెట్టి పాపాలు చేసుకుంటూ పోతూ ఉంటే ఆవిడ మన వెనకాలే ఒక్కొక్కటి నాశనం చేసి మనల్ని ఎప్పటికప్పుడు పాపాలంటని పవిత్రమూర్తిలాగా చేస్తుందని కాదు. మనం పాపకార్యాలు చేయనీయకుండా చేసి మన పాపాలను నాశనం చేసేది అని ఈ నామానికి అర్థము.